హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో పిల్లలు ఉంటే ఏదో ఒకటి కావాలంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా, క్విక్గా, అలాగే హెల్దీగా ఉండే snacks ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా షుగర్ లేకుండా గోధుమ పిండి బెల్లంతో కరకరలాడే bellamgavvalu. ఈ బెల్లం గవ్వలను కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా సింపుల్గా, క్విక్గా తయారు చేసుకోవచ్చు. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే నేను చెప్పే టిప్స్ మీకు తెలుస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక జల్లెడ పెట్టుకోవాలి. ఆ జల్లెల్లో టూ కప్స్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని జల్లించుకోవాలి. గోధుమ పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోని పావు కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. ఇందులోని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ రవ్వ కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై చిన్న సైజ్ ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు సగం అంటే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత గోధుమ పిండిలో వేసుకోవాలి. పిండిలో ఆయిల్ వేయగానే ఈ విధంగా బుడగలలా వస్తేనే గవ్వలు అనేవి కరకరలాడుతూ వస్తాయి. ఒకవేళ ఆయిల్ మరగకుండానే వేస్తే గవ్వలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఆయిల్ వేయగానే వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పిండి చల్లగా అయిన తర్వాత స్పూన్కి ఉన్న పిండిని చేతితో తీసేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఆయిల్ అంతా పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. పిండిని చేతితో పట్టుకొని చూస్తే ఈ విధంగా ఉండలా రావాలి. అప్పుడే పిండికి ఆయిల్ బాగా పట్టిందని అర్థం. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని పిండిని మెత్తగా కాకుండా చపాతీకి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చపాతీకి కలిపిన దానికన్నా కూడా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే గవ్వలు అనేవి కరకరలాడుతూ వస్తాయి. ఒకవేళ పిండి సాఫ్ట్గా ఉంది అంటే గవ్వలకి ఆయిల్ పీల్చుకుంటుంది. పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే పిండి కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు మరొకసారి పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలిపిన పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. మరీ రౌండ్గా రానక్కర్లేదు, క్రాక్స్ ఉన్నా పర్వాలేదండి. మీకు ఉండలు అనేవి తొందరగా అయిపోవాలంటే ఒకేసారి రెండు ముద్దలు తీసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవచ్చు. నేను వీడియోలో ఏ విధంగా చూపించానో అదే విధంగా మీరు చేసుకోండి. ఈ మిగతా వాటిని కూడా ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వలు చేసుకోవడానికి గవ్వలపీట అనేది చాలా అవసరం. ఈ గవ్వలపీట మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఇది నాకు ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇప్పుడు ఈ గవ్వలపీటకి ఆయిల్ అనేది అప్లై చేయాలి. అలా అయితేనే గవ్వలు చేయడానికి చాలా సింపుల్గా అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, చిన్న చిన్న ఉండలు తీసుకొని మధ్యలో ప్రెస్ చేస్తూ ఈ విధంగా లాగారంటే గవ్వలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇదే విధంగా మిగతా అన్నింటినీ కూడా గవ్వలను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వలను ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా మరిగించకూడదు. ఆయిల్ మరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా గవ్వలను వేసుకోవాలి.
అది కూడా గవ్వలన్నీ ఒకేసారి వేసేయకూడదు. పక్కన ఉంచిన గవ్వలను వాయిల్ వాయిల్గా వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా గవ్వలను వేసేస్తే గవ్వలకి ఆయిల్ పీల్చుకుంటుంది. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వలను ఉడికించుకోవాలి. ఇలా అయితేనే లోపల ఉన్న పిండి కూడా ఉడికి గవ్వలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఇదే విధంగా మిగతా గవ్వలను కూడా వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఈ గవ్వలను నాలుగు వాయిల్గా వేసుకున్నాను. ఇప్పుడు వీటిని వేరే ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత గవ్వలను ఈ విధంగా ప్రెస్ చేసి చూసామంటే ఈ విధంగా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. ఇలా వచ్చిందంటే గవ్వలు క్రిస్పీగా బాగా వచ్చాయని అర్థం. ఇప్పుడు వీటికి పాకం పట్టిద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో వన్ కప్ బెల్లం వేసుకోవాలి. బెల్లం ఎప్పుడు కూడా ఇసుక బెల్లం కన్నా ఇలా కాటు బెల్లం అయితేనే చాలా బాగుంటుంది. ఈ కాటు బెల్లంతో ఏ వంట చేసినా సరే రుచి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. పావు కప్పు అంటే ఫోర్ టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మీకు ఇసుక గడ్డి ఉన్నాయని అనిపిస్తే బెల్లం కరిగిన వెంటనే స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. ప్యాన్ని ఒకసారి క్లీన్ చేసి అదే ప్యాన్లో ఆ బెల్లం నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా పాకం వచ్చినంత వరకు కూడా కలుపుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఒకసారి గరిటెతో తీసి చేతితో పాకంని ఇలా టెస్ట్ చేయండి. చేతికి ఇలా రబ్బర్లా సాగుతుంది అంటే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పక్కన ఉంచిన గవ్వలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ గవ్వలు మొత్తానికి కూడా పాకం బాగా పట్టేంత వరకు కూడా కలుపుకోవాలి. గవ్వలకి పాకం బాగా పట్టింది అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వేరే ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగా విడదీసి గాలిదూరని డబ్బాలో వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా హెల్తీగా ఉండే కరకరలాడే bellamgavvalu రెడీ అయిపోయాయి. ఈ bellamgavvalanu నేను చెప్పే కొలతలతో మీరు చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఏది ఎక్కువ తక్కువ లేకుండా వస్తాయి. ఇంట్లో ఉండే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా ఛానల్లో ఎక్కువగా బరువు తగ్గడానికి అలాగే గోధుమ పిండితో మిల్లెట్స్తో చేసిన వంటలు మాత్రమే ఎక్కువగా చూపిస్తాను. అందరిలాగానే నా ఛానల్ కూడా మీ అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ టైప్ వంటలు కావాలో కూడా నాకు కామెంట్ చేయండి, అది కూడా మిల్లెట్స్తో. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.